కుమార్ కిషన్.
ఎక్కడ ఇప్పుడే ఇంజక్షన్ ఇప్పించుకొని వచ్చింది. జరంగా.
అందరూ కూడా సుపరిచితులు శ్రీ గుండాల రాజేశ్వర గౌడ్ గారు. ఆ తర్వాత మన మన చివరిలో ఉన్నారు శ్రీ జిఆర్ దేశాయ్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గా వారు బాధ్యతలు నిర్వహించారు గతంలో.
ఇది వస్తూ వస్తూ నాకు చెప్పలే కానీ హనుమంతరావు గారి జ్ఞాపకార్థమని హాల్ డొనేట్ చేశారు. అది పెద్ద గొప్ప విషయం. అంటే చిన్నది కాదు, పెద్దది కాదు, అది మనసులో ఉంది కాబట్టి ఇలా ఒకటి కాదు రెండు చేస్తారు. సరే, అలాగే నేను అడ్వకేట్ ఉన్నప్పుడు కానీ మళ్ళీ మంత్రిగా ఉన్నప్పుడు కానీ చైర్మన్ చూసినా చాలా మంచి గుణం ఎమ్మెల్యే గారు ఏంటంటే ఎవరికి వచ్చినా పేదవాళ్ళు మంచి వాళ్ళకు ఫ్రీగా హెల్త్ క్యాంప్స్ చేస్తున్నాడు. ఈ హెల్త్ క్యాంప్స్ చేస్తున్నాడు. ఈ రాజకీయ ఇంట్రెస్ట్ లేదు కానీ ఒక సేవాభావం చాలా బాగుంది అనేది నేను ఎక్కువ కొంచెం చాలా మొత్తం చెప్తాను. అయితే ఎప్పుడన్నా సర్పంచ్ల వాళ్ళు గరీబులు కాంటెస్ట్ చేస్తుంటే కూడా సరే డబ్బులు అంటే కూడా సింపతి వాళ్ళు గెలిచేది కూడా. సరే, మాకు కూడా వీళ్ళ నాన్నగారు కంపల్సరిగా నామినేషన్కు ఖచ్చితంగా అతని చేతులతో నామినేషన్ కడుతుంది. నామినేషన్ ఫస్ట్ ఎమ్మెల్యే కట్టిండు, తర్వాత జిల్లా చైర్మన్ కూడా కట్టిండు. మధ్యలో రెండోసారి ఓడిపోయేటప్పుడు మాత్రం అనుకోకుండా దొరకలేదు. అంటే వాళ్ళు హైదరాబాద్ వెళ్ళాడు, అప్పుడు ఓడిపోవడం. ఆ ఓడిపోయేది తప్పేమో కానీ ఇంకెవరు గెలిచినాక ఆ డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ ఉన్న మాలాంటి వాళ్ళు వెనకైపోయింది. అంటే మేము ఏదో ఇప్పుడు అంతా మళ్ళీ చెప్పుకుంటూ పోతే బస్ స్టాండ్ పరిస్థితి బొమ్మ, సంజయ్ గారు హౌసింగ్ కూడా అన్నీ చెప్తారు కాబట్టి పెద్ద టాప్ చెప్తున్నాం. ఇప్పుడు సంజయ్ ఎమ్మెల్యే గారు నిజంగా బాగా చేస్తున్నారు, తక్కువ చెప్తున్నారు అందులో. కానీ బట్ ఎన్నడో ఒకనాడు మంచి పేరు వస్తుంది. నేను వేములవాడ పోతే కూడా దేవుని దగ్గర మట్టి వచ్చినప్పుడు, రోడ్ వేసినప్పుడు, వాటర్ సప్లై ఇస్తే ఏదైనా దేవుడు అంతటి ఉంటాడే, కావాలంటే నీకు కావాలంటే నేను డబ్బులు ఇస్తాను చెప్తుంది. అంటే జిల్లా పరిషత్ నుంచి అలాగే చేస్తుంటాను. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు అసలు విషయం ఏంటంటే
సంతోషం. ఎందుకంటే జన్మభూమి ఒకటి ఉంటుంది, కర్మభూమి ఒకటి ఉంటుంది. వారి కూతురు ఇక్కడ బాగా చదువుకొని, అల్లుడు వాళ్ళు అమెరికాలో పోయి బాగా స్థిరపడ్డా కానీ ఈ జన్మభూమి రుణం తీర్చుకోవాలనే ఆలోచనతోటి అటు మా స్వగ్రామమైన అంతర్గామలో గుడికి లక్ష రూపాయలు ఇవ్వడమే కావచ్చు, వివిధ సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ఈనాడు అమెరికాలో ఉన్నా కానీ వారి మనవరాలు సమైరా పేరు మీద ఇక్కడ ఒక సహపంక్తి భోజనం వాల్మీకి ఆవాసం విద్యార్థులతోటి ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి ఆలోచన. ఇలాంటి ఆలోచన వచ్చిన రాజశేఖర్ గౌడ్ గారి అమ్మాయికి అందరి పక్షాన కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సమైరాకు జన్మదిన శుభాకాంక్షలు. ఇంతకుముందే చిన్నారుల నోటి నుంచి వారు శ్లోక రూపంగా చెప్పారు, అశోక్జీ చెప్పారు, బాలవాకు బ్రహ్మవాక్ అని. వాళ్ళ రూపంలో ఆ చిన్నారి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉంటుందని శ్లోక రూపంగా చెప్పినట్టు మేమందరం కూడా ఆ సమైరా బాగా చదువుకొని మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఎన్నో సేవా కార్యక్రమాల్లో మా రాజశేఖర్ గౌడ్ గారి లాగా బాగా చేయాలని చెప్పి, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఒక మంచి అవకాశం ఈరోజు ఈ ఆవాసానికి రావడం. చాలాసార్లు వస్తూ ఉంటాం, కానీ ఈరోజు ఒక కుటుంబ సభ్యులు లాంటి వారైన మా ఊరికి చెందిన ప్రముఖ పెద్దలు, ఈ రాష్ట్రంలో న్యాయశాఖ మంత్రిగా, హౌసింగ్ మినిస్టర్గా, మన జిల్లాకు జడ్పీ చైర్మన్గా, ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా విశేష సేవలు అందించి జగిత్యాల ప్రాంతానికి కూడా నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటా, వారు చేసే కూడా ఎక్కువ చెప్పుకోలేదు. ఒక ఇండ్ల మంత్రిగా పేదవాళ్ళకి ఎన్నో ఇండ్లు వచ్చినా ఇచ్చిన ఘనత వారి ఇవాళ టీఆర్ నగర్ కావచ్చు, ఆంధ్రగాడ కావచ్చు, ఇక్కడ జగిత్యాల పట్టణంలో housing board low income group వాళ్ళకు బ్రహ్మాండమైన కాదు. ఇవాళ ఇది ఒక ఆదర్శమైంది. ఈ ఆవాసం అనేది నాకు తెలిసే ముప్పై సంవత్సరాలు దాటిపోయింది. అంతకు ముందే గౌడ జనార్దన్ గారు, శంకర్ గారు ఇలాంటి యువకుల, అశోక్ జీ మల్లేశం లాంటి యువకుల సపోర్ట్ తోటి నడుపుతూ ఉంటే మేము కూడా డాక్టర్స్, నాకు నేను డాక్టర్ వచ్చి మెట్పల్లి ఉన్నప్పటి నుంచే ప్రతి సంవత్సరం ఒక అబ్బాయికి అప్పుడు మనం స్పాన్సర్ చేసే అవకాశం వచ్చింది. వచ్చినప్పుడు మన అంతర్గాలంలో మనం నీరటి మురళి, ఇప్పుడు పెద్ద జీతం ఉండేది కాదు, నీరటి వాళ్ళంటే నామకే వాస్తే. ఇద్దరు పిల్లలకు చదువుకోవాలని ఉండేది. అటువంటి సందర్భంలో ఆ దళిత పిల్లలైన వారికి ఇట్లా గీతా విద్యాలయంలో హాస్టల్లో సీట్ ఇప్పియండి అంటే ఇక్కడ ఇప్పిస్తే ఒకరు ఇంజనీర్ అయ్యారు, ఒకరు బ్యాంక్ మేనేజర్ అయ్యారు, ఇద్దరు ఇళ్ళనే చదివి.
సో ఒకరు ఇంజనీర్ అయ్యారు, ఒకరు బ్యాంక్ మేనేజర్ అయ్యారు. అట్లా ఆ రకంగా ఎంతో మంది డాక్టర్లు అయ్యారు. ఆ రకంగా ఈ సంస్థ నుంచి ఇదొక దేవాలయం అనుకోవాలి. ఇలాంటి దేవాలయం నుంచి ఎంతోమంది ఇలాంటి ఆణిముత్యాలు లాంటి పిల్లలు ముందు ముందు కూడా ఇంకా పైకి రావాలి. ఏం చెప్పినా మీలా చదువుకున్న వాళ్ళు ఇంజనీర్లు అయ్యారు, బ్యాంక్ మేనేజర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు. కాబట్టి మీరు కూడా ఆ స్థాయిలో ఎదగాలని చెప్పి మరొకసారి మీ అందరు కూడా ఆశీర్వాదం తెలియజేస్తూ మల్లేశం.